నేను గడప శ్రీ ప్రదేశ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని మరియు నగర సంఘం కార్యవర్గంతో కలిసి ఈరోజు ఏర్పాటు చేసుకున్న సమావేశం సారాంశం ఏంటంటే మొన్న పదిహేనవ తారీఖు నాడు నగర్ కర్నూలు నారాయణపేటలో మన ముఖ్యమంత్రి గారు యనిమల హేమంత్ రెడ్డి గారు మాట్లాడుతూ బీసీఐ కులాలో ఉన్న గంగపుత్రుడు మరియు యాభై ఏడపిల్లాలు ఉన్నటువంటి ఆ జాబితాలోకి బీసీ డీలో ఉన్నటువంటి ముద్రాళులను తీసుకొచ్చి కలుపుతా అనడము మరియు కలపడానికి మ్యాక్సిమం ప్రయత్నం చేస్తూ ఒక ఐదారు మంచి లాయర్లను చూసేసి వాళ్ళతో వాదించి నేను తీసుకొచ్చి కలుపుతానడం ఎంతవరకు సభం ఆయనే ఆయన యొక్క ముద్రాళలకే ముఖ్యమంత్రిగా ఏక తెలంగాణ అన్ని జాతరకు ముఖ్యమంత్రి మేము అందుకున్నాము మీరు ఏదైనా వాళ్ళ మీద ప్రేమ ఉంటే వాళ్ళు చేసిన ముఖ్య చేస్తున్న ఉండదో పనులు కొరాల గుర్తుంది వాళ్ళ మీద సబ్సిడీలు ఇవ్వండి వాళ్ళకు జాగలు భూములు చేసి తోటలు పండించుకోమని చెప్పండి వాళ్ళకి ఇచ్చే ప్రాధాన్యం ఇవ్వండి వాళ్ళ మీద ప్రేమ ఉన్నట్లయితే కానీ మేము మా గంగపుత్ర బుద్ధల కులం ఏదైతే ఉండదో మేమంతా యాచక కులాలు మరియు సేవా కులాలు ఇవన్నీ అనంతరామన్ కమిషను పంతొమ్మిది వందల డెబ్బైలో ఆయన ఇంటింటి సర్వే చేసి ఆ సర్వేలో ఏ జాతి ఎక్కడ ఉండాలన్నటువంటి సంపూర్ణమైనటువంటి సమగ్ర నివేదిక సమర్పించింది ఆయన మన భారతదేశంలో ఏ కమిషన్ ఏర్పాటు చేసినా కానీ పీసీ కమిషన్ వాళ్ళది ఎగ్జాంపుల్గా తీసుకుంటారు బీసీ కమిషన్ అనంతరామన్ కమిటీని ఎగ్జాంపుల్ తీసుకొని వాళ్ళు బీసీ కమిషన్ తయారు చేస్తారు మరి అటువంటి కమిషను అనంతరామన్ చేసిన కమిషన్ను మీరు పక్కన పెట్టేసేసి మీ రాజకీయ పబ్బం కట్టుకోవడానికి ఓటు బ్యాంక్ రాజకీయం గురించి మీరు వేరే కులాలను తీసుకొచ్చేసి మీ బీసీఏ కులాలను కలుపుకోవడం ఎంతవరకు సభ వాళ్ళు ఎంతో అభివృద్ధి చెందిన కులాలు ఉన్నాయి వాళ్ళు బుద్ధరాజులు నాకు తెలిసి ఎలా మన ఆంధ్రప్రదేశ్ ఉమ్మిడిగా ఉన్నప్పుడు ఉప ముఖ్యమంత్రి హోదా కూడా వాళ్ళు అనుభవించారు అదేవిధంగా ఫైనాన్స్ మినిస్టరు తర్వాత ఆర్థిక మంత్రిగా తర్వాత చాలా చాలా విషయాలలో చాలా మంత్రులుగా పనిచేసినటువంటి సందర్భం ఉన్నది మరి అటువంటి వాళ్ళని తీసుకొచ్చేసి యాచక కులాలే కలపడము ఎంతవరకు సభ మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము మా జాతిలో ఉన్నటువంటి యాభై కులాలు మేము దాదాపుగా పద్దెనిమిది పర్సెంట్ పైచిల్లుకున్నాము మేము ముద్రాలు ఏదైతే పది పర్సెంట్ అంటున్నారో మీరు పది పర్సెంట్ ఓట్ల గురించి మీరు వాళ్ళ గురించి వాళ్ళకు తీపి మాటలు మాట్లాడి తీవ్రలు మీరు పంపించినట్టయితే మరి మా పద్దెనిమిది కులాల వాళ్ళకి మీరు దూరం కావాల్సి వస్తుంది పద్దెనిమిది పద్దెనిమిది శాతం ఉన్నటువంటి మా యాభై ఏడు కులాలు మీకు దూరం అవుతాయి మరి మేమందరము మా యాభై ఏడు కులాల వాళ్ళంతా కక్కనబద్దులమై మరి మీకు రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లో మీకు వ్యతిరేకంగా పనిచేసి మరి కాంగ్రెస్ కాంగ్రెస్కు ఏ విధంగా బుద్ధి చెప్పాలో అది చేసే ప్రయత్నంలో మేము ఉంటామని చెప్పేసి అందుకని మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాము మీరు మీరు మాట్లాడేటువంటి ఏదైతే పదం ఏదైతే ఉన్నదో ముద్రాతో నదిలో కలుగుతానటువంటి వర్డర్ను మీరు రివోక్ చేసుకోవాలి దాన్ని మీరు రిటర్న్ తీసుకోవాలి మరి అటువంటి అప్పుడే మేము మీకు మీకు మేమందరం మీతో కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈ డయాస్ మీ నుంచి మేము తెలియజేస్తాం జై గంగపుత్ర జైపీసీఏ నా పేరు చాట సదాన నగర గంగపుత్ర సంఘం అధ్యక్షుని